Praise the Lord. మన్యంలో మహా ఘనుడి యొక్క సువార్త బృందాలు వెహికల్స్ కూడా వెళ్ళలేని యొక్క మార్గములో మరి ఈ రామవరం యొక్క ఏరియాలు, ఈ అడవి ప్రాంతంలో కొండ ఎక్కుచు అడవులో నడుస్తూ మరి సువార్తను ప్రకటించడానికి మరి ఎంతగానో ప్రయాసపడుతున్న మన్యంలో మహా ఘనుడి యొక్క సువార్త బృందం సోదరులు ఎంతో ప్రయాస, దేవుని పని చేయాలి, దేవుని కొరకు ఆ కొండ మీద ఉన్న ఆ ప్రాంతంలో ఉన్న వారికి దేవుని సువార్తను ప్రకటించాలని ఆశతో మరి ప్రయాణం చేస్తూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు. కనుక అది చూడండి, ఎంత ఆసక్తిగా వారు ప్రయాణం చేస్తూ మరి నడుస్తూ ఉన్నారు. మరి ఈ రోజుల్లో అలాగే సువార్త చేసేవారు బహు తక్కువ మంది. దేవుడు మాకు ఇచ్చాడు కనుక ఈ భారభరితమైన పనిని మరి వెహికల్స్ వెళ్ళకపోయినా సరే ఆ కొండ మీద కొన్ని గ్రామాలు ఉన్నాయి. ఆ కొండ మీద ఉన్న గ్రామాలకి దేవుని యొక్క సువార్తను తీసుకెళ్ళాలి. మరి ఇప్పుడు కూడా ఈ వాహనాలు, ఇలాంటి వాహనాలు, కార్లు, వెహికల్స్ వెళ్ళలేదు. మరి వెళ్ళలేని మార్గంలో మరి వెహికల్స్ మొట్టమొదటిగా మరి ఈ వెహికల్స్ని తీసుకుని మరి సువార్త పరిచర్య కొరకు పరిగెడుతూ ఉన్నాము. కనుక తప్పనిసరిగా ఆ సువార్తకు రావాల్సిందిగా మీ అందరికీ మన్యంలో మహా ఘనుడి సువార్తలో పాలి భాగస్తులై ఉండవలసిందిగా ప్రభు పేట మీ అందరికీ తెలియజేస్తున్నాం. మాతో కలిసి సువార్తను ప్రకటించాలి, మాతో కష్టపడాలి, క్రీస్తు కొరకు శ్రమలు అనుభవిస్తూ క్రీస్తు యేసు యొక్క సువార్తను ప్రకటించాలని ఆశ, కోరిక మరి దృక్పథం మీకు ఉన్నట్లయితే రండి, ఏజెన్సీ ప్రాంతాల్లో సువార్త చేద్దాం. నూతుల కప్పలాగా ఉన్న చోటే ఉండిపోవడం కాదు, దేవుని సువార్త చేద్దాం. మరి ఇతర గ్రామాలకు కూడా మన సంఘము, మన పరిచర్య, మరి మన యొక్క మరి ఉన్న చోటనే కాకుండా సంఘాలు సహవాస దైవజనులతో కలిసి రండి, దేవుని సువార్తను చేద్దాం, క్రీస్తు యేసు సువార్తను ప్రకటిద్దాం. బోలో క్రీస్తు మహారాజుకి, బోలో క్రీస్తు మహారాజుకి జై, బోలో క్రీస్తు మహారాజుకి జై.
ఎందాకాని పయనమురా, గమ్యము తెలియని ఈ లోకము, గమ్యము తెలియని ఈ లోకము, ఎందాకాని పయనమురా, ఎందాకాని పయనమురా, ఎందాకాని పయనమురా, పయనమురా. అది నాది, ఇది నాదని ఆర్భాటముతో, ఆయాసముతో.
నామములో ఆశ్చర్యాలు జరుగును యేసు నామములో, అద్భుతాలు జరుగును యేసు నామములో, ఆశ్చర్యాలు జరుగును యేసు నామములో, చీకటంతా పోవును యేసు నామములో, అంధకార శక్తులన్నీ లయమైపోవును.
హృదయము పరిశుద్ధులుగా పిలువబడండి. ఓ సోదరా, ఓ సోదరి, యేసయ్య సన్నిధికి ఏకము రండి. ప్రభువాని నిన్ను పిలచటకయ్యా, అర్హతలు లేని వారులమయ్యా.
మరచిపోవాలి, నిన్నే కలిగి నన్నే మరచిపోవాలి.
కాలువ మాట ఇది. ఇక్కడ కనబడుతుంది కదా, ఆ వాటర్
వరకు నీతోనే నడవాలి, నీ నిత్య మహిమలో నీతో నిలచిపోవాలి. నా మరణం వరకు నీతోనే నడవాలి, నీ నిత్య మహిమలో నీతో నిలచిపోవాలి. యేసయ్యా, యేసయ్యా, ఇదే నాకున్న ధ్యాసయ్యా. యేసయ్యా, యేసయ్యా, ఇదే నా చివరి ఆశయ్యా. నీలా నేనుంటానయ్యా, నాలో నీవుంటేనయ్యా. నీలా నేనుంటానయ్యా, నాలో నీవుంటేనయ్యా.